చాలా అన్యాయము. ఈ భోగి సందర్భంగా ఈ బిల్లుల్లో భోగి మంటల్లో దానం చేసి భవిష్యత్తులో ఈ ఫ్యూనరల్ ఛార్జెస్ పేరుతో అదనంగా వేయడం కానీ, అదేవిధంగా ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో అదనంగా వేయడం కానీ మేము వ్యతిరేకిస్తున్నాము.
కరెంటు ధర కూడా పెంచినాడే, వీని పెంకితనం మీద మన్ను పోయా. చంద్రబాబు పచ్చి మోసగాడే, వీడి మోసాల మీద దుమ్ము పోయా. చంద్రబాబు పచ్చి మోసగాడే, వీడి మోసాల మీద దుమ్ము పోయా.
కరెంటు బిల్లులపై ట్రూ అప్ ఛార్జీలను రద్దు చేయాలి, రద్దు చేయాలి ట్రూ అప్ ఛార్జీలను.
రద్దు చేయాలి, రద్దు చేయాలి,
రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, పేదలపై అదనంగా భారాన్ని.
నశించాలి, నశించాలి. ఛార్జీలు ఉండవని కూటమి ప్రభుత్వం తరపున గతంలో వైసీపీ వసూలు చేస్తున్న ట్రూ ఆఫ్ ఛార్జీలు వీటన్నిటిని ఎత్తేస్తా అని చెప్పి ఈసారి ట్రూ ఆఫ్ ఛార్జీలను మళ్ళా విధించడం చాలా చాలా అన్యాయం. ఏమంటే ట్రూ ఆఫ్ ఛార్జ్ అంటే అర్థం ప్రజలందరికీ తెలియాలి. మనం గతంలో ఎప్పుడో వాడిన బిల్లుకు సంబంధించి ఇప్పుడు ఆ బిల్లుకు తక్కువ కలెక్ట్ చేసినామని, ఆ బిల్లు సందర్భంగా ప్రైవేట్ వాళ్ళు డబ్బులు మరింత ఎక్కువ డిమాండ్ చేసినారు కాబట్టి ఆ డబ్బుల కోసం మన మీద ఛార్జ్ చేస్తున్నారు. రెండోది ఫ్యూనరల్ అడ్జస్ట్మెంట్ ఛార్జెస్ పేరుతో ఈరోజు మనకు తెలుసు, గతంలో లెక్క పెడితే పెట్రోలు డీజిల్ ధరలకు సంబంధించి క్రూడ్ ఆయిల్ ధర తగ్గినప్పటికీ కూడా పాత రోజుల్లో డేట్ పెట్టి మళ్ళా మన మీద విధిస్తున్నారు. ఇదంతా చాలా అన్యాయము. కాబట్టి సామాన్యుడు రెంటు కంటే కరెంటు ఛార్జీలు పెరుగుతుంది, సామాన్యులకు విపరీత భారం అయిపోతుంది. రెండో విషయం వచ్చినప్పుడు వస్తే స్మార్ట్ మీటర్స్ పెడుతున్నారు. స్మార్ట్ మీటర్స్ అంటే అర్థం ఏమీ కాదు, నువ్వు ముందే మనల్ని తలగొరగడం, ముందే డబ్బులు చెల్లించాలి. మనకు ఏ అపరాత్రి అర్ధరాత్రి అయిపోయిందంటే ఆటోమేటిక్గా కరెంటు కట్ అయిపోతుంది. ఈ పద్ధతిలో తీసుకొస్తున్నారు. ఇదంతా అదానీకో అంబానీకో లాంటి వాళ్లతో కుదుర్చుకున్న ఒప్పందాల వల్ల వాళ్లకు చెల్లించే డబ్బులు కట్టకట్టే దోపిడీ చేసి వాళ్ళకి ఇచ్చే పద్ధతి తప్ప ఇంకొకటి కాదు. కాబట్టి వెంటనే ట్రూ ఆఫ్ ఛార్జీలను తగ్గి రద్దు చేయాలి. అదేవిధంగా స్మార్ట్ మీటర్స్ పెట్టడం ఆపాలి. రైతులకు కూడా స్మార్ట్ మీటర్స్ పెట్టడం ఆపాలి. ఈ భోగి సందర్భంగా మనం తెలియజేస్తున్నాం. సంక్రాంతి భోగి శుభాకాంక్షలు ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.